గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నేను డాక్టర్ భవనారి విజయలక్ష్మి, ఆయుర్వేద వైద్యురాలిని. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఈ శ్లోకంతో మీకు అర్థమై ఉంటుంది. ఈరోజు మనం శమీ వృక్షం గురించి తెలుసుకుందాము. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. వేదాలలో వృక్షాలను రెండు రకాలుగా చెప్పారు. ఒకటి దేవతా వృక్షం, రెండు రాక్షస వృక్షాలు. దేవతా వృక్షాలలో రావి, మారేడు, వేప, జమ్మి చెట్టు మొదలగు వృక్షాలు వస్తాయి. రాక్షస వృక్షాలలో తుమ్మ చెట్టు, నిద్రగన్నేటి చెట్టు మొదలగు వృక్షాలు వస్తాయి. జమ్మి చెట్టులో అపరాజితాదేవి కొలువై ఉంటుందని మన నమ్మకం. అందుకని నవరాత్రుల అనంతరం వచ్చే విజయదశమి రోజు జమ్మి చెట్టును దర్శించి ప్రదక్షిణలు చేస్తారు. ఎవరి కోరికలను వారు ఒక చీటీ మీద రాసి జమ్మి చెట్టు మొదట్లో పెడతారు, లేదా కొమ్మలకు దారంతో వేలాడదీస్తారు. ఆ విధంగా చేస్తే ఆ కోరిక తప్పక తీరుతుందని మనందరి నమ్మకం. జమ్మి చెట్టులోని అపరాజితాదేవి ఆ కోరికలను తప్పక తీరుస్తారని ప్రజల యొక్క విశ్వాసం. అపరాజిత అంటే ఓడింపడానికి అవకాశం లేనిది, అంటే ఎప్పుడూ గెలిచే స్వభావం కలిగినది అని అర్థం. ఈ వృక్షము పది నుంచి పదహారు అడుగులు పెరుగుతుంది. దీని యొక్క botanical name Bobia racemosa, family Mimosae. దీనికి చలువ చేసే గుణం కలిగి ఉంటుంది. శీతవీర్యం, కటువిపాకం సౌత్ ఈస్ట్ ఏషియాలో ఎక్కువగా పెరుగుతుంటుంది. సంస్కృతంలో దీనిని అరణి అంటారు. ఏ హోమం చేయాలన్నా ఈ వృక్షం యొక్క సమిధలను తప్పనిసరిగా వాడతారు. ఆకులు యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ కలిగి ఉంటాయి. Anti lipidemic and hyperglycemic property కలిగి ఉండటం వలన షుగర్ వ్యాధులు వాడుతారు. ఈ ఆకురసమును తీసి పుళ్ళు పడిన చోట రాస్తే పుళ్ళు తొందరగా తగ్గుతాయి. జమ్మి చెట్టు బెరడును కాల్చి బూడిద చేసి వెంట్రుకలు ఎక్కువ వచ్చిన చోట రాస్తే వెంట్రుకలు పోతాయి. కానీ ఇది ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో చేయటం మంచిది. ఐదు గ్రాముల గింజల చూర్ణాన్ని ఒక కప్పు పాలతో తీసుకుంటే ధాతువృద్ధి కలుగుతుంది. ఒక గుప్పెడు లేత ఆకులను ఒక వంద మిల్లీలీటర్ల పాలతో కలిపి బాగా మరిగించి ఒక చిటికెడు జీలకర్ర పొడి వేసి తీసుకుంటే శరీరంలోని వేడి తగ్గుతుంది. జమ్మి చెట్టు బెరడును పొడి చేసుకుని ఐదు గ్రాములు తీసుకుని ఐదు గ్రాముల పంచదార కలిపి తీసుకుంటే అజీర్ణ వ్యాధి తగ్గుతుంది. రాజస్థానీ వాసులు వీటి కాయలను కూర చేసుకుంటారు. దీనివలన అధిక దాహం వేయదు. ఈ చెట్టు ఆకులను, కొమ్మలను పశువులకు వేస్తే పాలు ఎక్కువగా ఇస్తాయి. పది గ్రాముల జమ్మి చెట్టు ఆకుల చూర్ణము, పది గ్రాముల బెరడు చూర్ణము, ఐదు గ్రాముల మిరియాల పొడి కలిపి గురిగింజ ప్రమాణమున మాత్రలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. విరేచనాలు వచ్చినప్పుడు ఈ మాత్రలు వేసుకుంటే విరేచనాలు తగ్గుతాయి. వంద గ్రాముల ఆకులు, వంద గ్రాముల బెరడు, వంద గ్రాముల పూలు వంద గ్రాముల వేర్లు ఎండబెట్టుకొని దంచి పొడి చేసుకొని దానికి వంద గ్రాముల పటిక బెల్లం కలుపుకొని ఒక సీసాలో భద్రపరచుకోవాలి. ప్రొద్దున ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు తీసుకుంటూ ఉంటే పిల్లలు లేని వారికి పిల్లలు కలిగే అవకాశం ఉంటుంది. లేదా అబార్షన్స్ ఎక్కువగా అవుతున్న వాళ్ళకి అబార్షన్ కాకుండా ఉంటుంది. దీనిని ఎక్కువగా బీడీ పరిశ్రమలో వాడుతూ ఉంటారు. ఈ చెక్క బెరడును రొమాటిజం అనే వ్యాధిలో వాడతారు. ఈ చెట్టులో ఎక్కువగా కాల్షియం, సోడియం, పొటాషియం మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా శ్మశానంలోని ఏ పదార్థానికైనా తక్కువ ప్రాధాన్యత ఉంటుంది. కానీ జమ్మి చెట్టు శ్మశానంలో ఉండటం వలన ఆ శ్మశానానికి ప్రాముఖ్యత పెరుగుతుంది. ఎందుకు అంటే మరణించిన వారి అస్థికలను తీసి కుండలో ఉంచి జమ్మి చెట్టు క్రింద పాతిపెట్టేవారు. ఎన్ని రోజులు అయినా ఆ అస్థికలు భద్రంగా ఉండేవి. ఇది ఇనుప వస్తువులను తుప్పు పట్టకుండా చేస్తుంది. అందుకనే ద్వాపరయుగంలో పాండవులు విరాట్ రాజు కొలువులోకి చేరే ముందు తమ అస్త్రశస్త్రాలను జమ్మి చెట్టు మీద ఉంచారు. అజ్ఞాతవాస అనంతరం శమి వృక్షాన్ని పూజించి గాండీవాన్ని ధరించి కౌరవుల మీద విజయాన్ని సాధించారు. జ్యోతిష్యంలో శనిగ్రహ ప్రతికూలత జరిగే సమయంలో జమ్మి చెట్టు ప్రదక్షిణను రెమెడీగా చెప్తారు. ఇది ఎక్కువగా శనివారం, మంగళవారం ఈ రెమెడీ చేస్తూ ఉంటారు. రావణునిపై యుద్ధానికి వెళ్లే ముందు శ్రీరాముడు శమీ పూజ చేసినట్టు రామాయణం చెప్తుంది. దీన్ని శత్రుఘ్ని అనే పర్యాయ పదం ఉంది. అంటే శత్రువులను జరి సంహరించేది అని అర్థం. ప్రస్తుత కాలంలో శత్రువులు అనగా మన చుట్టూ ఉండే బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ మొదలగునవి తీసుకోవాలి. అంటే antiviral property, anti bacterial property, anti fungal property కలిగి ఉందని మనం అర్థం చేసుకోవాలి. విజయదశమి పండుగ రోజు సాయంత్రం శమీ వృక్షాన్ని దర్శించి లేక ప్రదక్షిణ చేసి జమ్మి ఆకులను పెద్దవారికి ఇచ్చి నమస్కారం చేస్తూ ఉంటాము. ఆకులను బంగారం రూపంలో స్నేహితులకి, బంధువులకు ఇస్తూ ఉంటాము. ఈ శమీ ఆకులను పూజాస్థలంలో, ధనస్థానంలో, నగదు పెట్టెలో పెడతారు. దీనివలన ధనవృద్ధి జరుగుతుందని మన నమ్మకం. విజయదశమి నాడు శమీ వృక్ష పూజ చేసిన వారికి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని దేవీ పురాణం చెప్తుంది. ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.